హాయ్ అండి అందరికీ. ఈరోజు నాకు ఒళ్ళు నొప్పులుగా ఉంది, చలిచలిగా ఉంది, జ్వరం వచ్చిద్దేమో అని అనుకోని భయం వేసింది. మా ఆయన డోలో ఇచ్చాడు, అది వేసుకుని నాకు ఒళ్ళు నొప్పులు అవన్నీ తగ్గాయి. కానీ బాగా ఆకలేస్తుంది, ఏం తినాలో నాకు ఏ ఇంట్లో ఏం నచ్చలేదు. కాస్త కొబ్బరి పాలతో కొబ్బరన్నం వండుకుందాము, సింపుల్గాని తయారు చేసుకుంటున్నాం, చూసేద్దామా అండి. ఆయిల్ ఒక గరిటె వేసుకున్నాను, నెయ్యి, ఇదిగోండి చెక్క, లవంగాలు, యాలకులు, మళ్ళా స్టార్ పువ్వు, జాజికాయ, ఇదిగో ఆకు. చూడండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. కొంచెం ఏగాలి. ఇదిగోండి ఉల్లిపాయలు ఏగిపోయాయి. నేను చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఇదిగోండి నేను ముందుగానే అల్లం వెల్లుల్లి శుభ్రంగా ఒలుచుకొని కడిగి అన్నీ నేను చక్కగా మిక్సీ పట్టుకొని నేను రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు మనకి తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవటానికి. ఇదిగోండి పుదీనాకు కొత్తిమీర సమపాళల్లో వేసుకుంటున్నాను. ఇంక వేరేగా ఇంకొంచెం ఉంచుదాం అనుకున్నా, కానీ ఎందుకు మొత్తం వేసేసాను అనమాట. పుదీనాకు స్మెల్ చాలా చాలా బాగా ఇష్టం అనమాట నాకు. కమ్మని స్మెల్ వస్తుంది చూడండి. ఏగిపోయేసరికి ఎంతో గాల చూడండి. ఇకపోతే నేను దీంట్లో ఏంటంటే చెక్క లవంగాలే వేస్తారండి కొబ్బరి అన్నంలో. కానీ నేను అదిగో స్టార్ పువ్వు అని ఇంకోటి, దాని పేరు జాజికాయ అంటారు, నాకు పేరు గుర్తులేదు. ఆకు అవి రెండు వేసుకున్నాను అంతే, కొంచెం ఘాటు ఉండాలని. ఇది కొబ్బరి అన్నం కొంచెం చప్పగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. నేను కొంచెం ఘాటు కోసమై అవన్నీ వేసుకున్నాను. ఇది బాగా ఏగిపోతే అసలు ఎంత బాగుంటుందో. పచ్చి పచ్చిగా ఉంటే ఆకు కొంచెం ఎట్టయినా తేడాగా ఉంటుంది. అది బాగా ఆయిల్లో నూనె వేసాను, నెయ్యి వేసాను కదా, బాగా ఆయిల్లో ఏగాలన్నమాట ఆకు. అసలు ఇంక అన్నంలో కనపడదు అనుకోండి. చూడండి ఆయిల్ తేలిపోయింది. తర్వాత టమాటా గ్రేవీ కొంచెమే, రెండు మూడు స్పూన్లు అంతే. ఎందుకంటే దాంట్లో బాగా వేగితే చాలా బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. నేను అన్నీ వేసుకుంటా, మీరు ఒక రకంగా పలావ్ కూడా అనుకోవచ్చు. చూడండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను.
అంతే. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం పోసుకున్నా. ఇక వాటర్ ఇదిగోండి, కొబ్బరి పాలు ఇవి పోసేసుకుంటున్నా. రెండు, మూడు, కాకపోతే కొంచెం తగ్గిందనమాట. వాటర్ పోసేసుకోవచ్చు. మూడు చక్కగా సరిపోతుంది. ఓకేనా? తెరిలిపోయాయి. ఇదిగోండి రెండు గ్లాసులు బాస్మతి రైసు ఒక్క గ్లాసే ఉంది, మామూలు బియ్యం ఒక గ్లాసు. అందుకే చూడండి, ఇదిగోండి చాలా విత్తనాలు ఉన్నాయి, ఇంకా ఉడకల. ఈ వాటర్ సరిపోతాయి చక్కగా. ఇంకా సిమ్లో పెట్టుకోవడమే. చూడండి మగ్గిపోయింది శుభ్రంగా. వాటర్ మూడు గ్లాసులు వాటర్ పోసాను, రెండు గ్లాసులకి బియ్యం. పొడి పొడిలాడతా ఎంత కమ్మని స్మెల్ వస్తుందో చూడండి. తర్వాత ఒక్క నిమ్మ చెక్క పిండి వేసుకుంటున్నాను. దీనికల్లా నిమ్మకాయ బాగుంటుంది, పలావుల్లో బిర్యానీలో కూడా బాగుంటుంది. అదిగోండి కొంచెం నెయ్యి వేసుకున్నాను, మళ్ళీ ఆయిల్లో వేసాలేండి, అందుకే తక్కువ వేసుకున్నాను. ఇక ఒక్క సన్న మంట తగిలితే అంతా కలిసిపోయిద్ది అనమాట శుభ్రంగా. అదిగోండి దాంట్లోకి బంగాళదుంప కుర్మా. ఇదైతే మీకు చూపించలేదులేండి, తర్వాత చూపిస్తాలేండి. దాంట్లో ఇక ఎగ్స్ వేసుకొని చేసుకున్నాను అనమాట. అసలు ఆకలి అయిపోతుందండి త్వర త్వరగా, అందుకని మీకు ఇది చూపించలేదు అంతే. చూసారా ఎంత బాగుందో? కాకపోతే పసుపు ఎక్కువైంది అంతే. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. నేను ఒక్క పాట పాడతాను, ఏదో రెండు లైన్లు అంతే. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు హోహో నాకే ముందు అహహహహహ హోహో ఓహో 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 ఓహో. చూసారా, బంగాళదుంప కోడిగుడ్డు కుర్మా. ఈసారి మీకు ఇది చేసేటప్పుడు చూపిస్తానండి. బాగా ఆకలయ్యి త్వర త్వరగా చేసేసుకున్నాం అన్నమాట ఇద్దరమే. ఓకేనా? మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి. చూడండి, నా పక్కన కూర్చోకుండా ఫ్యాన్ కిందకి వెళ్ళి కూర్చున్నారు గాలి రావాలని. నేనైతే ఇటు పక్కనే కూర్చున్నాలేండి. ఇదిగోండి బంగాళదుంప కోడి కోడిగుడ్డు కుర్మా సూపర్గా ఉంది. ఈ కొబ్బరి అన్నంలో చాలా చాలా బాగుందండి. ఎందుకంటే నాకు ఎందుకో త్వరగా చేసుకొని వేడివేడిగా తినాలని అనిపించింది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. మీరు కూడా చేసుకోవచ్చు సింపుల్గా, బయటికి తెచ్చుకోకండి, బయటికి వెళ్ళి తినకండి. కానీ తప్పదులేండి, అప్పుడప్పుడు తినాల్సిందే. మనం ఇంట్లో మాత్రం అన్నీ రెడీగా ఉంటే సింపుల్గా పుదీనాకను నాలుగు రకాల చెక్క లవంగాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. నాకు నా స్టైల్లో చేశానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ పెట్టండి.